రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము వచనము. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆమేన్. వెలుగును కలుగచేసి మన దీపమును వెలిగించుచు మార్గములను చూపుతూ ఉన్న దేవునికి వందనములు తెలుపుతూ, దేవాది దేవుడైన యెహోవా మనిషిని తన స్వహస్తాలతో రూపొందించినారు. ఆ మంటిలో తన ఆత్మను ఊపిరిగా ఊది దీపం పెట్టారు. అందుకే ఆయన వాక్యం మన పాదములకు దీపమును, త్రోవలకు వెలుగై ఉన్నది. నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నానని, మీరును వెలుగై ఉండాలని దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. లోకంలో వచ్చే చీకటి కంటే అధికంగా మన జీవితంలో చీకటి శక్తులు మనల్ని వెంటాడుచూ ఉన్నవి. నిజమైన దేవుని ఆరాధిస్తున్న మనపై నిరంతరము దాడి చేయడానికి కాసుకుని ఎవరిని ఆవరించుదునా, ఎవరిని శోధించుదునా, ఎవరిని మింగుదునా అని వాడు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకే యేసుక్రీస్తు వారు తన శిష్యులు మొదలుకొని నేటి మన వరకు కూడా మెలకువ కలిగి ప్రార్థించమని హెచ్చరించారు. మనమైతే లోకం వైపు, పనుల వైపు చూస్తూ ప్రార్థనకు సమయం కేటాయించక నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. తద్వారా చీకటి శక్తులతో ఆవరించి సాతాను శోధిస్తూ ఉన్నాడు. వాడి శోధనల నుండి విడుదల పొంది దేవుని కాపుదలతో సురక్షితంగా ఉండాలంటే ఆయననే రక్షకుడిగాను, కేడెముగాను, ఆశ్రయముగాను చేసుకుంటే ఆ చీకటి శక్తులను యేసుక్రీస్తు నామమున వెళ్ళగొడుతూ యుద్ధంలో విజయమును, వెలుగును పొందగలము. ఆయన వాక్యం ద్వారా మన ఆత్మలకు దీపముగాను, జీవితములకు వెలుగును నింపుతూ ఉన్న తేజోమూర్తి అయిన యేసుక్రీస్తు కృప వాత్సల్యతలు మనపై నిరంతరము కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన.
వెలిగించిన దీపము. ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై. ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై. చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.